ఈరోజు వారు వచ్చేస్తున్నారు మన జిల్లాకి. వివిధ జిల్లాలో ఇప్పటికీ ఈ రివ్యూస్ జరిగాయి. సో ఆ జిల్లాలో జరిగినటువంటి రివ్యూస్ మీద ఫీడ్బ్యాక్ తోటి వారు మన జిల్లాకు వచ్చారు కాబట్టి రివ్యూ చేస్తున్నప్పుడు అధికారులు సూటిగా వారు అడిగినటువంటి అంశాలకు సమాధానం చెప్పండి. అట్లాగే ఈరోజు ఈ సమావేశానికి చేసినటువంటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు మాచర్ల ఎమ్మెల్యే గారికి, లైబ్రరీస్ జిల్లా గ్రంథాలయ సమాఖ్య చైర్మన్ గారికి, నాయ బ్రాహ్మణ్ డైరెక్టర్ గారికి, శిల్పకళ చైర్మన్ గారికి, ఇక్కడ చేసిన అధికారులందరికీ స్వాగతం తెలుపుతూ ఉన్నాను. జీవన్ మిషన్స్ కానీ, గ్రామ సడక్ యోజన, టిడ్కో హౌసెస్ అంటే rural urban housing, Amrut, Lakhpati Didi, Vishwakarma, PM Svanidhi, Suryaghar ఇలాంటి అంశాల మీద రివ్యూ ఉంటుంది. సంబంధించిన అధికారులు ఇప్పటికే ప్రిపేర్ అయ్యి వచ్చారు. Now I request.
ఈ యొక్క సమీక్ష ముఖ్య ఉద్దేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2047వ సంవత్సరం నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందినటువంటి దేశంగా వికసిత భారత్ అనే సంకల్పంతో వారు దేశవ్యాప్తంగా పాలన సాగించడం, రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ని దేశంలో అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్ది వికసిత భారత్లో భాగస్వామ్యం చేసే ఉద్దేశంతో వారు ఇక్కడ తీసుకున్నటువంటి కార్యక్రమాలు, ప్రధానమంత్రి గారు కోరుకునేటటువంటి విధంగా వారి సంకల్పం మేరకు వికసిత భారత్ సాధించాలన్నా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అగ్రగామిగా నిలపాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలచినటువంటి స్వర్ణాంధ్ర సాధించాలన్నా దానికి రథసారథులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టులు అమలు ఏ విధంగా ఉంది అనేటటువంటిది బేరీజు వేసుకుంటూ, సమీక్ష చేసుకుంటూ, ఏ విధంగా అంత్యోదయ స్ఫూర్తితో అంటే చిట్ట చివరి వ్యక్తి, అర్హులైనటువంటి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందేటటువంటి విధంగా పాలన సాగించేందుకు రథసారథులు వీరే. కాబట్టి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి ఆలోచన తీరు ఏ విధంగా ఉంది, ఆ ఆలోచనకి తగిన విధంగా ఏ విధంగా పరిపాలన సాగించాలి, ఏ విధంగా ప్రజలకి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించాలి అనే దాని మీద దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో అంతకు ముందు జరిగినటువంటి కొంత అస్తవ్యస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇవాళ మనం సమీక్షలో కూడా సూటిగా ఏ స్కీమ్కు చూసినా దాని చరిత్ర ఉపోద్ఘాతంలోకి వెళ్లకుండా సూటిగా ఇప్పుడు ఉన్నటువంటి అమలు తీరు ఏ విధంగా ఉంది, దాన్ని మెరుగుపరుచుకోవాలంటే ఏం చేయాలి అనేటటువంటిది, అలాగే మా దగ్గర నుంచి కానీ, కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల దగ్గర నుంచి కానీ, వివిధ కార్పొరేషన్ చైర్మన్ దగ్గర నుంచి కానీ వచ్చిన స్పందన ప్రతిస్పందనకి సంబంధించినటువంటి అంశాలని కూడా గమనంలోకి తీసుకొని ఏ విధంగా మనము ఈ యొక్క పల్నాడు జిల్లాని అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా స్వర్ణాంధ్రలో భాగస్వామి చేయడం, ఏదైతే 15% వృద్ధి రేటు రాష్ట్రం సాధించాలంటే ఇక్కడి నుంచి మనం ఇవ్వాల్సినటువంటి కాంట్రిబ్యూషన్ ఏ మేరకు అనేటటువంటి అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సమీక్షని ప్రారంభిద్దాం. సమీక్షని మొక్కుబడి సమీక్ష అనుకోవద్దు. ఈ సమీక్ష అయిన తర్వాత ఇప్పుడు మీరు ఇచ్చేటటువంటి సమాధానాలన్నీ కూడా మినిట్స్లో రికార్డ్ అవుతాయి. మినిట్స్ ఎవరు రాస్తున్నారు? అంశాలన్నీ మినిట్స్లో తూచా తప్పకుండా అవి రికార్డు కావాలి. అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు మేము స్పందించడానికి మీ ప్రతిస్పందన కానీ, ప్రశ్నలకి సమాధానాలు కానీ, భవిష్యత్తులో సమాచారం ఏమన్నా సబ్మిట్ చేయాల్సినటువంటి అంశాలు ప్రస్తావించినప్పుడు అంశాలన్నీ కూడా మినిట్స్లో పొందుపరిచారా లేదా అని ఆ సంబంధిత అధికారి ఈ యొక్క సమీక్ష కార్యక్రమం అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు మినిట్స్ మళ్ళీ తయారు చేసి నాకు పంపించిన తర్వాత ఒక 10 రోజులకో వారం రోజులు పంపించిన తర్వాత ఇక్కడ చర్చించింది మర్చిపోతామేమో, మళ్ళీ దానికి సంబంధించినటువంటిది మనం ఇచ్చిందే రికార్డు అని అనుకుంటే చాలా పొరపాటు. చాలా జిల్లాల్లో మళ్ళీ రివైజ్డ్ మినిట్స్ రాపించడం జరిగింది. ఆ పరిస్థితి రాకూడదు. ఎందుకంటే అన్నీ గుర్తుంటాయి, మీరు చెప్పినవి అన్నీ కూడా నేను ఇక్కడ రికార్డ్ చేసుకుంటా ఉంటాను. కాబట్టి దానికి తగిన విధంగా సూటిగా ఉపోద్ఘాతాలకు వెళ్ళకుండా సూటిగా ఒక్కొక్క అంశం మీద మనం ఏదైతే ఎజెండాలో మనం ప్రస్తావించామో ఆ సమీక్షని ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ కలెక్టర్
అవును సార్, పని దినాలు. ఈసారి కూడా 85 lakhs తీసుకున్నాం సార్.
ఎంత 85 లక్షలు ఎంత పని దినాలు? 195 కోట్లు. మరి ఇప్పుడు మీకు ఇది 40% కదా, 60% 85 లక్షల 10 దినాలకి ఎంత వచ్చింది? ఇది 74 లక్షల 10 దినాలకి ఎక్స్పెండిచర్
సార్, వేజ్ ఎక్స్పెండిచర్ వచ్చేసి 185 crores వచ్చింది సార్. 185.33 sir.
185.33. 40% ఎంత వస్తుంది? అది 72, 75 లక్షల దాకా.
Yes sir.
75 లక్షలు, 75 కోట్లు, 75 కోట్ల వరకు మీకు వస్తుంది అవకాశం.
70 కోట్లు. అవును సార్.
109 కోట్లు కట్టారు, 34 కోట్లు మరి గ్యాప్ వస్తుంది కదా, దాన్ని ఎలాగా?
ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో స్పిల్ ఓవర్ కింద ఇస్తాం సార్.
ఈ ఫైనాన్షియల్ ఇయర్కి అగైన్ చేస్తున్నారు. Okay okay.
Schemes వచ్చినప్పుడు దాన్ని చేసి హై రైజ్ బెర్మ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ లోపల ఈ కాంక్రీట్ ఇది చేయాల్సిన అవసరం ఉందండి. కెనాల్స్ దాన్ని ప్రివెంట్ చేయకపోతే ఏంటంటే ప్రాజెక్ట్లో మరి 10% నీళ్లు వృధాగా పోతుందంటే అది మరి చాలా బిగ్ ఇదండి.
అంటే ఈ హెడ్ కూడా నాకు ఎక్కడ కనపడలేదు, ఇక్కడే కనపడింది. మిగతా జిల్లాలో ఎవరి దగ్గర నాకు కనపడలేదు. మరి వాళ్ళు ఇయ్యలేదో ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే రాలే.
యాక్చువల్లీ పంచ ప్రాధాన్యాలు this is one of the
నేనేమంటే దీంతో పాటు
వాటికి ఒక్కో మండలానికి కోటి రూపాయలు కోటి రూపాయలు ఇచ్చారు. గోదావరి వైపు అయితే ఇంత 6 నెలల క్రితమే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందుకని వాళ్ళకి బడ్జెట్ తగ్గించారు. అక్కడికంటే కూడా మనకే ఇక్కడ ఎక్కువ అవసరం ఉందన్నమాట. ఈ తుమ్మ చెట్లు, రబ్బర్ మొక్కలు ఇవన్నీ ఎక్కువ పెరిగినాయి. తర్వాత సిల్ట్ కూడా తీయాలి ఇక్కడ. కాలువలు రిటైనింగ్ వాల్స్ కట్టడం ఇవన్నీ కూడా వచ్చారనమాట. మరి ఇప్పుడున్న బడ్జెట్ సరిపోదు, దీన్ని డబుల్ చేస్తే చాలా వరకు బాగుంటుందని ఆలోచన.
అది మన
ఇది ఒకటి పట్టుకున్నాను.
యావరేజ్ డేస్ వచ్చేసి సార్, ఈ రోజు వరకు ఈ 1.5 మంత్లో మనము 13.94 యావరేజ్ డేస్ ఇచ్చాం సార్. ఎస్సీ వచ్చేసి మనకు ఎస్సీ వాళ్ళకు సంబంధించి సార్, వేసీకర్స్కు 80,922 హౌస్ హోల్డ్స్ గాను ఇప్పుడు 18,115 హౌస్ హోల్డ్స్ పనిలోకి రావడం జరిగింది సార్. అది ఈ నెలలో పెరుగుతూ ఉన్నారు, పెరుగుతుంది సార్ అది. తర్వాత ఎస్టీకి సంబంధించి సార్, 30,618 హౌస్ హోల్డ్స్కి గాను 8,373 హౌస్ హోల్డ్స్ ఇప్పుడు పనిలోకి వస్తున్నారు సార్. నెక్స్ట్ వచ్చేసి సార్, ఈ పంచ ప్రాధాన్యాల్లో 5 ప్రాధాన్యాలు తీసుకున్నాం సార్. వాటిల్లో ఒకటి వచ్చేసి క్యాటిల్ ట్రప్స్ కట్టాం సార్. ఈ సమ్మర్కి సంబంధించి టోటల్గా 380 క్యాటిల్ ట్రప్స్ మాకు టార్గెట్ ఇచ్చారు సార్. మేము ఇక్కడ రిక్వైర్మెంట్ని బట్టి 402 క్యాటిల్ ట్రప్స్ శాంక్షన్ తీసుకోవడం జరిగింది సార్ ఆనరబుల్ కలెక్టర్ గారి దగ్గర నుంచి. 387 కంప్లీట్ చేసాం సార్. యాక్చువల్గా ఈ వార్ ఫుట్ బేసిస్ పైన ఏప్రిల్ 30కే కంప్లీట్ చేస్తూ వచ్చాం సార్. ఇంకా ఈ ఎక్స్ట్రా మిగిలినవి రీసెంట్ శాంక్షన్స్ ఇంకా రిక్వైర్మెంట్ ఉన్న చోట తీసుకున్నటువంటివి సార్.
పెద్దవాళ్ళందరితో కూడా ఈ విషయాన్ని స్వచ్ఛాంధ్ర మన ఈయన ఉన్నారు కదా.
తప్పనిసరిగా మీరైతే కలెక్ట్ చేస్తున్నారో దాన్ని గ్రంథాలయాలకు జమ చేయాలని చెప్పేసి నేను మీ ఈ యొక్క సభ ద్వారా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మన విద్యాశాఖ మంత్రి గారు అదే చెప్పారు, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా అదే చెప్పారు. దీనికోసం ఏం చేయాలంటే కలెక్టర్ గారు కూడా చెప్తున్నాను, ఏదైతే జిఎస్టీ ఏ విధంగా అయితే వాళ్ళ అకౌంట్లో పోతుందో అదేవిధంగా పంచాయతీ నుంచి సెస్ ఏదైతే కలెక్ట్ చేస్తారో కలెక్ట్ చేసిన వెంటనే గ్రంథాలయానికి వస్తే బాగుంటుందని చెప్పి, అదే మున్సిపల్ నుంచి చేసేవాళ్ళు కూడా దీంట్లోకి వచ్చేసి వెంటనే మీకు కానీ మాకు కానీ ప్రాబ్లం లేకుండా గ్రంథాలను అభివృద్ధి చేద్దాం, వాటి కోసం ఉపయోగిద్దామని చెప్పి తెలియజేస్తున్నాను.
సాగరే కదా, సాగర్ నుంచే కదా, సాగర్ నుంచే కదా.
సాగర్ నుంచి ప్రాజెక్ట్ ఉంది సార్. వాటర్ గ్రిడ్ ఉంది సార్.
ఇప్పుడు మీరు రివైజ్డ్ డిపిఆర్లో ఇంతకుముందు ఎంత మీ ఎస్టిమేషన్ మొత్తము ముందు మీరు ఇనిషియల్గా తీసుకుంది 508 కోట్లు, ఇప్పుడు 3450 కోట్లు అయింది అంతేగా.
508 కోట్లు sir.
ఇప్పుడు Sustainable water resources తోటి ఫేజ్ 1 ఫేజ్ 2 కలిపి మొత్తం అదే Total complete అవ్వాలంటే 3450 కోట్లు.
Yes sir. Phase 1, phase 2 రెండు కలిపి. Yes sir. Yes sir. Yes sir.
మీరు ఇప్పుడు తయారు చేసినటువంటి ఈ డిపిఆర్లో స్థానిక శాసనసభ్యులు తోటి ఆ స్టోరేజ్ ట్యాంక్స్ ఎక్కడెక్కడ కట్టాలి ఏంటి అనేది వాళ్ళతో కలిసి డిస్కస్ చేసి మీరు తీసుకున్నారా నిర్ణయం, లేకపోతే మీరే ఐడెంటిఫై చేసి చేస్తున్నారా?
అంటే ప్లానింగ్ అప్పుడు అప్రాక్సిమేట్గా వేసారు. మా డిఈస్ కూడా ఆల్రెడీ ఒకసారి చెప్పారు సార్. ఇప్పుడు సర్వే జరుగుతుంది సార్. సర్వే జరిగేటట్టు స్థానిక శాసనసభ్యుల వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వారితో డిస్కస్ చేసి ఫైనలైజ్ చేస్తాం sir.
కంపల్సరీగా వాళ్ళ ఆలోచన తీసుకోండి.
Sure sir, noted sir.
అలాగే వాళ్ళ ఆలోచనలో మంచి చెడులు, మీ దగ్గర ఉన్న ఆలోచనలో మంచి చెడులు చర్చించండి.
Sure sir,
ఎందుకంటే ఒక సైడ్ నుంచే మొత్తం కూడా కాదు కాబట్టి ఆ క్వాలిటీ ఆఫ్ అవుట్పుట్ ఎందుకని చెప్తున్నానంటే 580 కోట్ల రూపాయలది 3400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
డెఫినెట్గా సార్.
ఎందుకని క్వాలిటేటివ్గా సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ తోటి పని జరగాలి అంటే దాదాపు 7 రెట్లు ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతూ ఉంది.
Sustainable sir. Yes sir.
క్వాలిటేటివ్గా పని నడవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మీకు ఎక్కడైతే సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ ఉన్నాయో అక్కడి నుంచి స్ట్రాటజిక్ లొకేషన్స్ ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో, ప్రతి మండలంలో అన్ని గ్రామాలకి కనెక్ట్ అయ్యేటటువంటి విధంగా లొకేషన్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి. ఎందుకంటే Main source నుంచి మీరు వాటర్ తీసుకొచ్చి ఏదైతే స్టోరేజ్ ఉందో అక్కడి నుంచి కదా మీరు గ్రామాలకి తీసుకెళ్ళేది.
Yes sir. Yes sir. అవును సార్. నా
అక్కడ ఎక్కడ కూడా స్ట్రాటజిక్గా మీరు ఆ యొక్క ఎస్టిమేషన్ వేసేటప్పుడు లేకపోతే ఆ ప్రణాళిక అమలు చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోకపోతే 6-7 రెట్లు మీకు ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగినా మనం నెరవేర్చాల్సినటువంటి లక్ష్యం నెరవేర్చని పరిస్థితి వస్తుంది. కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితి.
నోటెడ్ సార్.
మీరు స్థానిక శాసనసభ్యుని ఎవరిని కన్సల్ట్ కాకుండా చేసుకుంటూ వెళ్ళారనుకోండి, రేపు ఎగ్జిక్యూషన్ దగ్గర ప్రాబ్లం వచ్చేటటువంటి పరిస్థితి, ఫీల్డ్ లెవెల్లో ఉండేటటువంటి వాళ్ళ అనుభవం అనేటటువంటిది, ఎక్కడెక్కడ ప్రజలకు ఇబ్బంది ఉండేటటువంటిది వాళ్ళకి తెలిసినటువంటి ఇది మనకి ఉండదు. కాబట్టి కంపల్సరీగా ఆ సమన్వయం మస్ట్ అండ్ షుడ్గా మీరు అది ఫాలో కండి.
100%.
మరి రోడ్డు పక్కన వేసినవన్నీ కూడా దాన్ని పైపులు కదలకుండా, మరి నేను టెక్నికల్గా వర్డ్ చెప్పలేను కానీ
Clapping sir. Clapping, clapping.
అవి యాక్సెప్ట్ చేయట్లేదండి. మరి పైపుల క్వాలిటీ ఒకటి. ఇంకోటి, ఇంటికి కనెక్షన్ ఇవ్వాలి అంటే మరి మీకు టెక్నికల్గా ఉన్నా లేకపోతే ఒక పైపు తోటి వెల్డింగ్ మిషన్ తోటి హోల్ చేసేసి ఒక చిన్న పైప్ పెట్టేస్తున్నారు. మరి మీకు ఇచ్చిన స్పెసిఫికేషన్లో అదే ఉందా?
అదే నిలబెడతాం సార్. అంటే స్టాండ్ పోస్ట్ ఇదివరకు అంటే స్టాండ్ పోస్ట్ కాంక్రీట్తో కట్టేవాళ్ళం సార్. ఇప్పుడు అది కట్టే ప్రొవిజన్ దీంట్లో లేదు, పంచాయతీ నుంచి చేసుకోవాలి సార్. కాంక్రీట్ ప్లాట్ఫామ్ ఇలాంటివి.
కాంక్రీట్ ప్లాట్ఫామ్ సార్, పైపులు కదలకుండా ఇప్పుడు మీరు ఒక 200 మీటర్ అది మీ దాంట్లో ఉందని చెప్తున్నారండి.
అంటే కొన్ని చోట్ల సేవింగ్స్ ఉన్న చోట చేస్తున్నారు కానీ సార్ యాక్చువల్గా ఇందులో పెట్టట్లేదు సార్.
మేము మరి ఎలా మీరు మరి పంచాయతీలన్నా అలర్ట్ చేయాలి కదా.
పంచాయతీలో చేసుకోవాలి సార్.
ఏదో ఒక వెహికల్ తగులుతుంది, ట్రాక్టర్ ఏదో అవి పక్కకు పోతా ఉన్నాయి, అక్కడ జాయింట్ వస్తుంది, లీక్ అవుతుంది ఒకటి.
ఏదైనా చేసి అవన్నీ ఐడెంటిఫై చేసి చేపిస్తాం సార్.
రెండోది మరి మీరు చిన్న నిప్పలు పెట్టేసి వెల్డింగ్ చేస్తా ఉన్నారు, మరి ప్రొసీజర్ అదేనా?
అది జిఐ పైపే సార్, నిప్పలతోనే ఉంటుంది సార్. నిప్పల్లో థ్రెడ్డింగ్ ఉంటుంది సార్, థ్రెడ్డింగ్ లోపలికి వెళ్తుంది, అది ఫిట్గానే ఉంటుంది సార్.
అంటే వెల్డింగ్ చేయటమేనా మీకు ఇచ్చిన ప్రొసీజరు?
వెల్డింగ్ కాదు, థ్రెడ్డింగ్ సార్.
థ్రెడ్డింగ్ చేయట్లేదు కదా. వెల్డింగ్ మిషన్ తోటి ఒక హోల్ చేస్తున్నారు, దాని దగ్గర ఒక పైప్ నిప్పలు పెట్టేసి వెల్డింగ్ చేస్తారు మెయిన్ పైప్ మీద.
అంటే మెయిన్ పైప్ మీద సార్, మెయిన్ పైప్ మీద హోల్ కోసం హోల్ కట్ చేసి అక్కడ శాడిల్ వేస్తారు సార్.
ఏం వేయట్లేదు కదా.
శాడిల్ వేయకపోతే ఉండదు సార్ అసలు. శాడిల్ వేసి వర్టికల్ పైపు నిలబెడతారు సార్.
చూడండి ఒకసారి, నేను ప్రాక్టికల్గా చెప్తాను, నేను ఫీల్డ్ విజిట్ మీద నా అనుభవాలు నేను చెప్తున్నాను సార్.
ఎక్కడైనా లోపాలుంటే మేము
ఎక్కడా కాదండి, టోటల్గా అంతే చేస్తా ఉన్నారు.
ఒకసారి వెరిఫై చేస్తాం సార్.
ఉంది, కనెక్షన్స్ ఎలా ఉన్నాయి, నిజంగా అన్నిళ్ళకి ట్యాప్ కనెక్షన్ వస్తున్నాయి లేదా, నీళ్ళు వస్తున్నాయి లేదా, ఒక 5 విలేజెస్ అయిన తర్వాత మిగతా దానికి ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయండి. అట్లా కాకుండా ఒక్కసారి స్టేట్ వైడ్ మొత్తం ఇంప్లిమెంట్ చేస్తుంటే ఏంటంటే public they are not satisfied 100%.
అంటే one submission sir.
Nearest village ఏంటంటే మీకు ఇక్కడ అన్నారం గ్రామం చాలా వాటర్ స్కేర్సిటీ ఉంది. ఈ ట్యాంక్ ఏమో పాండు చెరువు కిందకుంది, ఓవర్ హెడ్ ట్యాంక్ వీటికి అసలు కనెక్షన్స్ లేక నీళ్లు పంపింగ్ లేదు. అంటే మీరు అంటే మీ పాత్ర చాలా తక్కువ ఉంటుంది. ఆ contractor ఆయన ఎప్పుడో ఈ శాంక్షన్ అయినాయి అనమాట జలజీవన్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
Sir
పైప్ లైన్ కూడా సన్నగా ఉంది బాగా. అంటే నేను కోరేది ఏంటంటే కలెక్టర్ గారిని కూడా చైర్మన్ గారిని ఒక ఐదు విలేజెస్ మోడల్ విలేజ్ తీసుకోండి, ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయండి. మనం సాటిస్ఫై అయితే ముందుకెళ్దాం. అంటే వేస్ట్ ఆఫ్ మనీ అయిపోద్ది. ఇంతకుముందు ఉన్న దానికంటే కూడా ఇప్పుడు 200 టైమ్స్ బడ్జెట్ పెంచారు చంద్రబాబు మన నరేంద్ర మోడీ గారు.
sir
అది ఎందుకు తీసుకోకూడదు మనం?
sure sir.
ఒక విలేజ్ని మోడల్ విలేజ్ తీసుకోండి, దీంట్లో కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసామా లేదా, చేయలేకపోతే దాన్ని ఏం చేయాలి మనం? ఇప్పుడు అన్నారం విలేజ్ చూడండి, దానికి వెళ్ళి చూడండి ఒకసారి.
Sir
pipe లైన్లు అయితే నేల గ్రౌండ్లో వేస్తున్నారు, నో ప్రాబ్లం. కాకపోతే వాటర్ సన్నగా వస్తున్నాయి పైప్ లైన్ కానీ పంపింగ్ ప్రెజర్ లేదు దానికి. అది మనం ఎందుకు వెళ్ళి చూసి దాన్ని ఇంప్లిమెంట్ చేయకూడదు? లేకపోతే రిఫార్మ్స్ ఉంటే చేయండి, ఇప్పుడే చేసుకోవాలి మనం.
Sure sir.
నిజంగా అయితే చైర్మన్ గారు మీకు ఒకటే చెప్పేది, ఒక 5 విలేజ్ రోల్ మోడల్ తీసుకొని మోడల్ విలేజ్ 100% ఇంప్లిమెంట్ చేయగలిగితే ప్రతి ఇంటికి మనం కుళాయి కనెక్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వాలి. కానీ గ్రామాల్లో ఒక 600 ఇళ్ళు ఉన్నాయనుకోండి, 200 ఇళ్ళకే నీళ్ళు వస్తున్నాయి, మిగతా వాటికి రావట్లా శివారు గ్రామాలకి. అది ఇంపార్టెంట్, అది ఒకసారి చూడండి. లేకపోతే స్కీమ్ ఆపి ఇంకో రిఫార్మ్ చేసి మళ్ళీ ఇంప్లిమెంట్ చేయండి, అది ఇంపార్టెంట్.
One submit KL వచ్చారు కావాలి, 40 KL ఉంది. రిమైనింగ్ 20 KL కట్టి పైప్ లైన్ వేసి రిమైనింగ్ ట్యాప్లో కూడా ఆగ్మెంటేషన్ సార్. మూడో ఫేజ్లో 100% శాచురేషన్ అని ఇచ్చారు సార్. 100% శాచురేషన్ ప్రోగ్రామ్ మనకు ఆగిపోయింది సార్.
మీరు ఏం లేదండి, వాళ్ళు టెక్నికల్
సార్ ఇంకా గ్రౌండింగ్ కాలేదు సార్.
గ్రౌండింగ్ కావాలి, గ్రౌండింగ్ ఎప్పుడు కావచ్చు.
Process grounding sir June first వీక్లో చేస్తామని చెప్పి చెప్పారు సార్. దానికి బ్యాంక్ లోన్స్ అయ్యి చేస్తున్నాం సార్. అకౌంట్స్ అన్ని ఓపెన్ చేసాము.
బ్యాంక్స్ ఎంకరేజ్మెంట్గానే ఉన్నాయా?
ఎంకరేజ్మెంట్గానే ఉన్నాయి సార్ బ్యాంక్స్, ఇబ్బంది ఏం లేదు సార్.
ఇబ్బంది ఏం లేదు కదా? మీరు చెప్పండి అమ్మ.
సార్ మా 1,149 మందికి 1,00,000 పైన ఇక్కడ క్రెడిట్ ఇవ్వటం జరిగింది సార్ ఈ జిల్లాలో.
పొటెన్షియల్ లఖపతి దీదీ సవాల్
అవును సార్, ఇవి చేశాం సార్.
ఎప్పుడు లోపల వాళ్ళు కన్వర్ట్ అవుతారు?
సార్ ఇవి అయిపోయింది సార్, ఇవి అయిపోయింది సార్.
అయిపోయారు.
25 మార్చికి అయిపోయింది సార్. ఇప్పుడు మళ్ళీ ఐడెంటిఫికేషన్ స్టార్ట్ చేసాం సార్, జరుగుతుంది
ఇప్పుడు వీళ్ళల్లో ఈ 83,149 మందిలో మేజర్ ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఏమైనా ఉంటారు?
సార్. మేజరు 60% దాకా అగ్రికల్చరు బేస్డే వస్తున్నారు సార్.
నేను 70 అనుకున్నా, 70 దాకా ఉండొచ్చు ఈ ఏరియాని బట్టి.
60% ఉన్నారు సార్. రిమైనింగ్ వేరే యాక్టివిటీస్ అడుగుతున్నారు సార్.
వేరే యాక్టివిటీస్ మెయిన్ ఏమేమి ఉన్నాయి
సార్ ఇక్కడ వీళ్ళు డైరీ కాకుండా ఇవి కిరాణా, హోటల్స్, కుట్టు మిషన్స్, కారం పొళ్ళు ఇలాంటి యూనిట్స్ అన్నీ కూడా అడుగుతున్నారు సార్. ఇప్పుడు మనము
ఇప్పుడు? మీరు ఇచ్చిన 83,000లో లేరా వాళ్ళు?
ఆల్రెడీ కొన్ని ఉన్నాయి సార్ ఎగ్జిస్టింగ్. ఇప్పుడు మళ్ళీ ఒక 917 ఐడెంటిఫై చేసి జూన్ 10కి గ్రౌండింగ్ చేయమంటున్నారు సార్. జూన్ 8కి మాది సెర్పు సిల్వర్ జూబ్లీ ఉంది కదా, ఆ ప్రోగ్రామ్కి 917 గ్రౌండ్ చేయాలని చెప్పారు సార్. అది విమెన్ లెడ్ ఎంటర్ప్రైనర్ కింద ఐడెంటిఫై చేస్తున్నాం సార్. అయిపోయింది సార్. Thank.
Stage 3 verification అయినకి 7,123 అయింది సార్. 5,600కి స్కిల్ కంప్లీషన్ అయింది సార్. ట్రైనింగ్ లోన్ శాంక్షనింగ్ 452 మంది జరిగింది సార్ లాస్ట్ ఇయర్ సార్.
ఇప్పుడు 521 మందికి ఆమోదం వస్తే 452 మందికి రుణాలు అందాయి.
ఆ రుణాలు అంది.
ఏ గ్యాప్ చాలా ఎక్కువ ఉంది. 4,950 మందికి శిక్షణ అయ్యి 521 మంది అంటే 4400 మంది ఉన్నారు కదా ఇంకా.
అవును సార్, ఉన్నారు సార్. ఇంకా బ్యాంకులో ట్రాన్సాక్షన్ జరుగుతుంది సార్.
ఏ బ్యాంకులో ఉందండి డేటా ఉందా?
అన్ని బ్యాంకులు వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న బ్యాంకులకి వెళ్ళి సార్ అప్లికేషన్స్, అక్కడి నుంచి లోన్లు రావాలి సార్.
ఏ బ్యాంకుల దగ్గర ఏం ఆగిపోయింది?
వాళ్ళ లోకల్ బ్యాంకులకి పంపించారు సార్. వాళ్ళు అప్లికేషన్లో బ్యాంక్ సెలెక్ట్ చేసుకుంటారు సార్, ఆ బ్యాంకుకి వెళ్తాయి సార్.
మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా?
లేదు సార్.
అది
సార్ నేను నమస్తే సార్. డేస్ అయిపోయిన తర్వాత 500 స్టైపెండ్ ఇచ్చారు. తర్వాత ట్రైనింగ్ అయిపోయింది. ఈ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి కొంతమందికి ఇంకా 15,000 పెట్టి కిట్లు కూడా ఎక్కడ ఇవ్వలేదు.
ఎక్కడ అనొద్దు, కొంతమంది
అంటే మన కాదు సార్, ఇక్కడ పల్నాడు జిల్లాలో. తర్వాత మనోళ్ళు బ్యాంక్కి లిస్టు పంపించారు సార్. బ్యాంకులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ వాళ్ళకి ఉన్నటువంటి సిబిల్ స్కోర్ చూసేసి మీరు అనర్హుడు అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. కానీ మనం ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఏం జరిగిందంటే, ఇది చేతి వృత్తులు కురువృత్తుల వారికి సంబంధించింది 5% ఇంట్రెస్ట్తో ఫస్ట్ టైము 1 lakh ఇస్తాము. తర్వాత అది సక్రమంగా మళ్ళీ పే చేసిన తర్వాత 2 lakhs 3 lakhs అలా ఇస్తామన్నారు. అయితే ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందంటే సార్, బ్యాంక్ దగ్గర ప్రాబ్లం జరుగుతుంది సార్. అందువలన తమరు దయ ఉంచి ఒక మానిటరింగ్ టీం ఒకటి ఏర్పాటు చేస్తే.
ఎల్ఎం గారు.